హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ గాయత్రి VAVILALA. మన జర్నీలో మనం హ్యాండ్స్ గురించి తెలుసుకుంటున్నాం కదా, ఆ భాగంగానే ఇవాళ మనం తెలుసుకోబోయే హస్తం ఏదంటే కళాహస్తము, అంటే ఆర్టిస్టిక్ హ్యాండ్ అని అంటారు. దీనికి గల ఇంకో పేరు ఏంటంటే గోపురాకార హస్తము అంటారు. అదేవిధంగా అదోక హస్తము అని కూడా అంటారు. జనరల్గా చూడండి, మనకి రకరకాల ఫీల్డ్ ఉండేసరికి మనకి సోల్ హ్యాపీ రిలేటెడ్ ఫీల్డ్ అనేవి కొన్ని ఉంటాయి. అందులో మెయిన్గా చెప్పుకునేది ఏంటంటే సంగీతము, సాహిత్యము, కవిత్వము. ఏదైతే మనకి ఆర్టిస్ట్ అంటే ఇప్పుడు ఈ సినిమాలు కానీ ఫోటోగ్రఫీ కానీ ఇవన్నీ ఏంటంటే మనకి సోల్ హ్యాపీగా ఉంచే ఫీల్డ్ అన్నమాట. జనరల్గా చూడండి, మనకి సరస్వతీదేవి అనుగ్రహం ఉంటే అది కళలకి పుట్టినిల్లు, అంటే వాళ్ళు కేవలం కళల కోసమే పుడతారు అని అంటారు కదా. అలాగా చాలా మంది పీపుల్ ఏంటంటే ఎవరైతే కళల కోసం పుడతారో అంటే వాళ్ళకి అది తప్పించి ఇంకా వేరే ప్రపంచం అనేది తెలియదు. వాళ్ళు ఏంటంటే ఈ ఆర్టిస్టిక్ హ్యాండ్ లో పుడతారు అనమాట. జనరల్ గా చూడండి, ఆర్టిస్టిక్ హ్యాండ్ లో పుట్టాలంటే మనకి పూర్వజన్మ సుకృతం అనేది కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే సంగీతం కానీ సాహిత్యం కానీ ఏవైనా సరే మనకి సరస్వతి సరస్వతీదేవి కటాక్షం లేనిదే అవన్నీ మనకి రావన్నమాట. అందుకనే ఈ ఆర్టిస్టిక్ హ్యాండ్ లో ఉండే పీపుల్ ఏంటంటే చాలా లిమిటెడ్ గా ఉంటారు. వాళ్ళు ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా లైఫ్ ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు అనమాట. అంటే ఇక్కడ లైఫ్ ని ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా కంప్లీట్ గా ఎంజాయ్ చేయటం అంటే మనకి క్వాంటిటీ ఆఫ్ లైఫ్ కాదు, క్వాలిటీ ఆఫ్ లైఫ్. అంటే మనకి నెంబర్ అంటే వందేళ్ళు జీవి జీవించామా లేకపోతే నూట రెండేళ్ళు జీవించామా అది కాదు. ఏదైతే మన లైఫ్ స్పాన్ ఉందో ఆ ఉన్న కొద్దిగా అయినా సరే వాళ్ళు ఏ కళనైతే ఆరాధిస్తున్నారో అదే కళలో మ్యాక్సిమం నేర్చుకుని అందులోనే ఆనందం పొంది అందులోనే ఐక్యం అనేది అయిపోతూ ఉంటారు అనమాట. జనరల్ గా చూడండి, ఎవరైతే ఈ కళల పట్ల, సంగీతం పట్ల, సాహిత్యం పట్ల ఎవరికైతే ఎక్కువ మక్కువ అనేది ఉంటుందో డైరెక్ట్ గా వాళ్ళకి భగవంతుడితో కనెక్షన్ అనేది డైరెక్ట్ గానే ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా ఈ సంగీతం కానీ సాహిత్యం కానీ మనకి ఇహలోకంలో ఒక సాధనాలు అని చెప్తూ ఉంటారు అనమాట. అయితే ఈ కళాహస్తం అనేది ఎలా ఉంటుందో ఇవాళ చూద్దాం. మనకి మణికట్టు భాగం దగ్గర లావుగా ఉంటుంది, చూడ్డానికి వేళ్ళు ఏంటంటే చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. వచ్చే కొద్దీ వేళ్ల పరిమాణం అనేది సన్నగా అవుతూ ఉంటుంది. ఇలా ఉంటుంది కళాహస్తం. అంటే ఇక్కడ మణికట్టు దగ్గర లావుగా ఉంది, వచ్చే కొద్దీ ఏంటంటే వేళ్ళు సన్నగా ఉంటూ ఉంటాయి. ఈ గోల్డ్ ఏవైతే ఉన్నాయో అవి కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. అంటే చూడడానికి ఏంటంటే మనకి ఒక లయబద్ధంగా ఉంటాయి. అంటే వాళ్ళు ఇటు తిప్పినా ఇటు తిప్పినా హ్యాండ్స్ వాళ్ళు ఏ పోజ్ లో పెట్టినా మనకి చూడాలి, ఇంకొకసారి చూడాలి అని ఉంటుంది. జనరల్ గా చూడండి, నాట్యం చేసే వాళ్ళని చూడండి, వాళ్ళు లయబద్ధంగా తిప్పుతూ ఉంటారు. అంటే ఎటైనా సరే ఆ తిప్పినప్పుడు ఏంటంటే ఒక అందంగా లయబద్ధంగా మనకి అనిపిస్తూ ఉంటుంది. అందుకని ఆర్టిస్టిక్ హ్యాండ్ అనేది ఇలా ఉంటుంది. జనరల్ గా ఎవరైతే కళ్ళకు పుట్టినలుగా అలా పుడతారో వాళ్ళ హ్యాండ్స్ అన్ని కూడా ఈ కోవకి చెందిన వాళ్ళుగా ఉంటారు. జనరల్ గా చూడండి, శుక్రుడు, కుజుడు వీళ్ళందరూ ఏంటంటే వీళ్ళకి అధిపతులుగా ఉంటూ ఉంటారు. ఫస్ట్ మెయిన్ వచ్చేసరికి శుక్రుడు.
మనకి ఆర్టిస్టిక్ హ్యాండ్ లో పుట్టాలి అంటే శుక్రగ్రహ అనుగ్రహం అనేది ఉండాలి. ఆ తర్వాత కుజుడు కూడా అనుగ్రహం అనేది ఉండాలి. ఈ రెండింటి అనుగ్రహం ఉంటే మనకి ఆర్టిస్టిక్ హ్యాండ్ అంటే ఆ రెండు గ్రహాలు ఎక్కువ హైలైట్ అవుతూ ఉంటాయి. ఆ రెండు హైలైట్ అయితే మనము ఈ రకమైన హ్యాండ్ లో మనం పుడుతూ ఉంటాం. అంటే ఆ రెండింటి యొక్క కాంపోనెంట్స్ అనేవి మనకి ఎక్కువగా ఆ చేతి మీద, ఆ జాతకుడి మీద ప్రభావితం అనేవి చూపిస్తూ ఉంటాయి. జనరల్ గా చూడండి, ఆర్టిస్టిక్ హ్యాండ్ లో పుట్టిన వాళ్ళు కవులు గాను, రచయితలు గాను, సంగీతం తెలిసిన వాళ్ళు గాను, లేకపోతే నటులు గాను, నటీమణులు గాను అలా రాణిస్తూ ఉంటారు. తర్వాత ప్రకృతి ప్రేమికులుగా ఉంటూ ఉంటారు. వీళ్ళకి ధనానికి లోటు అనేది ఉండదు. ఎందుకంటే లైఫ్ లాంగ్ ఏదో ఒక విలాసవంతమైన జీవితంలోనే గడుపుతూ ఉంటారు. అసలు ధనానికి అసలు వెతుక్కోవటం అనేది ఉండదు. తర్వాత అందరి పట్ల ఆకర్షణీయంగా ఉంటారు, మంచి వక్తలుగా ఉంటారు. ఆర్టిస్టిక్ హ్యాండ్ వాళ్ళు ఏంటంటే ప్రిపేర్ అవ్వక్కర్లేదు. జస్ట్ ఈ టాపిక్ మీద మీరు చెప్పాలి అంటే మాక్సిమం వాళ్ళకి అలా వచ్చేస్తుంది అనమాట. టాపిక్, దానికి సంబంధించిన కాంపోనెంట్స్ అవన్నీ మాక్సిమం ఎప్పటికప్పుడు అలా చెప్పేస్తూ ఉంటారు. తర్వాత ఆపోజిట్ సెక్స్ అట్రాక్షన్ అనేది ఎక్కువ ఉంటుంది. జనరల్ గా ప్రతి వాళ్ళు ఇష్టపడతారు వాళ్ళని. కాకపోతే వీళ్ళకున్న ఏకైక మైనస్ పాయింట్ ఏంటంటే లౌకిక జీవనం పట్ల కొంచెం ఆసక్తి అనేది తక్కువగా ఉంటుంది. అంటే డబ్బులు, దాన్ని మనం ఎలా సేవ్ చేసుకోవాలి, డబ్బులు అయితే ఉంటాయి పుష్కలంగా, కానీ దాన్ని ఎలా సేవ్ చేయాలి, తర్వాత వారసులకు ఎలా ఇవ్వాలి, అలాంటివి ఏమీ ఉండవు. జస్ట్ అమౌంట్ వస్తుంది, మనం మామూలుగా ఎంజాయ్ చేస్తున్నాం, ఈ లైఫ్ ఏంటంటే దీనికి అన్నట్టుగా ఉంటారు అనమాట. అంటే వాళ్ళకి ఏదైతే ఆ జీవనంలో ఉన్నారో, ఆ వృత్తిలో ఉన్నారో అది తప్పించి వాళ్ళకి ఇంకా వేరే వ్యాపకం అనేది ఉండదు. అంటే ఒక ఇద్దరు కవులు కానీ లేకపోతే ఇద్దరు రచయితలు కానీ కూర్చున్నారనుకోండి, వాళ్ళు మాక్సిమం వాళ్ళకి సంబంధించిన టాపిక్సే ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉంటారు. లౌకిక వ్యవహార వ్యవహారాల పట్ల కొంచెం తక్కువ మక్కువ అనేది చాలా తక్కువగా ఉంటుంది. తర్వాత ఎక్కువగా లవ్ ఫెయిల్యూర్, ఎందుకంటే వీళ్ళు కొంచెం ఎమోషనల్ గా ఉంటారు. జనరల్ గా చూడండి, కళాకారులు కానీ ఈ నాట్యం కానీ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి కొంచెం ఎమోషన్స్ ఎక్కువ ఉంటాయి. అందుకని వాళ్ళు పార్ట్నర్ చూస్ చేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి ఏంటంటే చతికిలు పడుతూ ఉంటారు. జనరల్ గా లవ్ ఫెయిల్యూర్స్ కూడా మనకి ఆర్టిస్టిక్ హ్యాండ్ లో ఎక్కువ ఉంటాయని మనకి పామిస్ట్రీ నిపుణులు చెప్తున్నారు. ఇంకా తర్వాత వృత్తికి వచ్చేసరికి జనరల్ గా చూడండి, వృత్తి అంటే వాళ్ళకి మాక్సిమం అదొకటే, అంటే కళ. ఆ కళ ఏదైనా కావచ్చు, అంటే ఇటు సంగీతం కావచ్చు, సాహిత్యం కావచ్చు, లేకపోతే కవుల కింద మామూలు పోయిటరీ రాయొచ్చు, ఇవన్నీ కూడా ఈ ఆర్టిస్టిక్ హ్యాండ్ లోనే ఉంటాయి. అంటే వాళ్ళకి అది తప్పించి ఇంకా వేరే తెలియదు. దీనికి సంబంధించి మన ఎగ్జాంపుల్ కింద చెప్పుకోవాలంటే మనకి రాజా రవివర్మ గారు, ఆయన చూడండి, మనకి భగవంతుడు అంటే ఎలా ఉంటారు అనేది మనకి ఒక రూపాన్ని తీసుకొచ్చింది రాజా రవివర్మ గారు. ఆ తర్వాత రవీంద్రనాథ్ ఠాగూర్ గారు, ఆయన చూడండి at the age of sixty ఆయనకి అరవై ఏళ్ళు వచ్చాక ఆయన డ్రాయింగ్ డ్రాయింగ్ అనేది నేర్చుకున్నారు. అప్పటి వరకు ఆయన సాహిత్యం రాసిన, గీతాంజలి రాసిన, ఏవి రాసినా సరే అంటే లైఫ్ ని కంప్లీట్ గా ఎంజాయ్ చేయటం, ఇవి నేర్చుకున్నా ఇంకా నేను నేర్చుకోవాల్సిన ఏమైనా ఉందా అని డ్రాయింగ్ నేర్చుకున్నారు. ఇంకా మనకి రవివర్మ గారు వస్తే ఆయన ఈవినింగ్ చనిపోతారనగా మార్నింగ్ కాదంబరి చిత్రం ఏదైతే ఈ కాదంబరి చిత్రం ఉందో అది మార్నింగ్ వేసి ఈవినింగ్ ఆయన కాలం చేశారు. అంటే చూడండి వాళ్ళ లైఫ్ అది తప్పించి ఇంకా వేరే వ్యాపకం అనేది ఉండదు. వాళ్ళు ఒకవేళ కలిసినా కానీ అవే టాపిక్స్ అనేవి మాట్లాడుకుంటూ ఉంటారు. సో ఫ్రెండ్స్, ఇది కళాహస్తానికి సంబంధించిన మెయిన్ విషయాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. అయితే ఈ కళాహస్తానికి సంబంధించి చెప్పేటప్పుడు ఒక పర్సనల్గా ఒక విషయం చెప్పదలుచుకున్నాను. జనరల్గా ఏంటంటే మనకి పిల్లలకి మ్యాక్సిమం మనం ఎడ్యుకేషన్ ఓరియంటెడ్లోనే మనం చదివిస్తూ ఉంటాం. కాకపోతే ఈ కళాహస్తం అనేది ఇన్హరెంట్గా ప్రతి ఒక్కరికి ఏదో ఒక టాలెంట్ అనేది ఉంటుంది. అది డ్యాన్స్ అవనివ్వండి, మామూలు డ్రాయింగ్ అవనివ్వండి, ఇంకా వేరే ఏదైనా ప్రతి దాంట్లో కూడా ఎంకరేజ్ కనుక మనం చేసినట్లయితే ఈ కళాహస్తానికి సంబంధించి అంటే అందులో పుట్టినా పుట్టకపోయినా లలిత కళల పట్ల ఎవరికైతే మక్కువ అనేది ఉంటుందో వాళ్ళు ఏంటంటే ఇంకా ముందుకు వెళ్తారు. ఒక్కొక్కసారి చూడండి, ఆ కళలు అనేవి వాళ్ళకి మెయిన్ ప్రొఫెషన్ కింద అయిపోతుంది. ఒక్కొక్కసారి సరదాగా నేర్చుకున్న విద్య కూడా వాళ్ళకి ఒక లెవెల్కి వచ్చేసరికి అదే మెయిన్ స్థాయిగా వాళ్ళని నిలబెడుతుంది అనమాట. సో మీ పిల్లలకి ఎవరికైతే ఈ లలిత కళ పట్ల వాళ్ళు ఎక్కువ మక్కువ చూపుతున్నారో వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి మ్యాక్సిమం మీరు ట్రై చేయండి. చేస్తే ఏంటంటే వాళ్ళు ఉన్నత శిఖరాలకి వెళ్తూ ఉంటారు అనమాట. సో ఫ్రెండ్స్, ఇది కళాహస్తానికి సంబంధించిన మెయిన్ విషయాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. నమస్తే.